హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో ఇంకా మంచి మంచి టిప్స్ ఉన్నాయండి, మీరు వెళ్ళి ఒకసారి చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు వచ్చేసి అందరికీ ఉపయోగపడే టిప్స్ అండి, టైం సేవింగ్ టిప్స్, తర్వాత మనకి లేని దాన్ని ఉన్నదాంతో ఎలా యూజ్ చేసుకోవాలనే టిప్స్ అండి, చాలా యూజ్ అయ్యే టిప్స్. ఇప్పుడైతే ఇంకా టిప్స్ ఏంటో చూసేసేయండి. చూడండి, మన ఇంట్లో బట్టల క్లిప్పులు తక్కువగా ఉన్నప్పుడు మనకి ఈ క్యాప్స్ అనేది ఎంత బాగా ఉపయోగపడతాయో ఈరోజు చూడండి. మనం పెన్నులు అయిపోయిన తర్వాత ఇంకా ఈ పెన్స్ పడేస్తూ ఉంటాం, కానీ క్యాప్స్ అయితే అస్సలు పడేయద్దండి. క్యాప్స్ని అయితే ఇలానే పెట్టేసుకోండి. ఇప్పుడు మనం దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలనో ఈరోజు అయితే చెప్తాను. చూడండి, మనం బట్టలు అయితే ఆరబేస్తూ ఉంటాం కదండి. మాకైతే దోబి వీక్లీలో 3 టైమ్స్ ఉతుకుతుందండి, 3 టైమ్స్, ఒక్కొక్కసారి 2 టైమ్స్ ఉతుకుతుంది. అప్పుడు మనకి బట్టలన్నీ ఇలా వేసుకున్నప్పుడు క్లిప్పులు అనేది ఒక్కొక్కసారి సరిపోవు కదండి. అలాంటప్పుడు ఇలా బట్టల క్లిప్పులు కనుక పెట్టేసినామంటే అస్సలు పక్కకు జరగకుండా పూర్తిగా క్లిప్పుల కంటే బాగా అతుక్కొని ఉంటాయన్నమాట. ఎంత గాలి పెట్టినా పక్కకు అనేది అస్సలు జరగవన్నమాట బట్టలు. ఒక్కొక్కసారి గాలి పెట్టినప్పుడు కూడా సరిగ్గా బట్టలు కుప్ప అయిపోతుంటాయి కదా, అలా అస్సలు కావన్నమాట. అందుకోసం అనేసి పెన్నులు అయిపోయినప్పుడు పెన్నులు పడేసిన ఈ పెన్ను ఉండే క్యాపులు మాత్రం ఇలా పెట్టేసుకున్నామంటే చూడండి, మనకు బట్టలకు అన్నిట్లకు పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అయితే అవుతాయి అన్నమాట. క్లిప్పులు తక్కువగా ఉన్నప్పుడు కానీ, గాలి ఎక్కువగా పెట్టినప్పుడు కానీ క్లిప్పులు ఎక్కువగా కావాల్సి వస్తుంది కాబట్టి చాలా బాగా యూజ్ అవుతాయి. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే సెకండ్ టిప్ అండి. మనం తేనె తెచ్చుకున్నప్పుడు అది ఒరిజినల్దా కాదా అని చాలామంది అయితే సంశయపడుతూ ఉంటారు. మనం పిల్లలకు పెట్టాలన్నప్పుడు ఇంకా కొద్దిగా ఆలోచించాల్సి వస్తుంది. లేదంటే మనం పరగడుపునే రోజు తేనె తాగుతూ ఉంటాం కదా, ఇది ఒరిజినల్ తేనెనా లేదా అనేది తెలుసుకోవాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక కప్పులో వాటర్ తీసుకొని దాంట్లో ఈ తేనెనైతే వేసేసేయండి. తేనెను వేసినప్పుడు తేనె కింద అలానే ఉండాలన్నమాట. అలానే ఉంటే మాత్రం అది ఒరిజినల్ తేనె అని. ఇది లేదంటే వాటర్ కలర్ చేంజ్ అయినా అలా అయిందంటే మాత్రం దీంట్లో షుగర్ సిరప్ కలిపినారు కానీ, లేదంటే బెల్లం సిరప్ కలిపినారని కానీ మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. షుగర్ కలిపితే ఏం కలర్ చేంజ్ కాదండి, బెల్లం కలిపితే మాత్రం కలర్ అయితే వాటర్ చేంజ్ అయిపోతాయి. చూడండి, ఇది అలానే ఎలా కాకుండా అలానే తేనె వేసినది వేసినట్టే కిందనే ఉంది కాబట్టి ఇది ఒరిజినల్ అని గుర్తుపెట్టుకోవాలి. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాం. చూడండి, మన ఇంట్లో అయితే ఇలాంటి సేఫ్టీ పిన్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఈ పిన్స్ తెచ్చుకున్నప్పుడు మనము శారీ కట్టుకోవాలన్నా ఖచ్చితంగా ఈ పిన్స్ అయితే ఉపయోగపడతాయి అన్నమాట. అసలు ఈ పిన్స్ లేనిది మనం శారీ అనేది కట్టుకోలేమన్నమాట. ఇవి తెచ్చిపెట్టుకున్నప్పుడు మనం డైలీ అయితే చీర కట్టుకోము కదండి, అప్పుడప్పుడు కట్టుకుంటూ ఉంటాము. కొంతమంది అయితే రెగ్యులర్గా కట్టుకుంటూ ఉంటారు. కట్టుకున్నప్పుడు మనం పిన్స్ కోసం వెతుక్కోకుండా, లేదంటే ఆ పిన్స్ ఎన్ని రోజులున్నా తుప్పు పట్టకుండా, ఇవి తుప్పు పట్టినాయంటే మనం చీరకు పెట్టుకున్నా కూడా ఇంకా చీరకు కూడా అంటే తుప్పు పట్టినప్పుడు పెట్టుకున్నామంటే చీర కూడా ఖరాబ్ అవుతుంది కదా. అలా కాకుండా ఉండాలంటే ఇలా ఒక బాక్స్లో వేసుకొని దాంట్లో కొద్దిగా పౌడర్ వేసి, మనం వాడే పౌడర్ ఏదైనా సరే వేసి ఇలా బాగా కలిపేసుకొని పెట్టేసుకున్నామంటే పిన్స్ అనేది ఎన్ని రోజులున్నా తుప్పు పట్టకుండా అలానే ఉంటాయన్నమాట. మనం మళ్ళీ ఎన్ని రోజులకు వాడుకున్నా కూడా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే ఇలా బాక్స్లో వేసుకోవడం వల్ల వెతుక్కోవాల్సిన పని లేకుండా ఉంటుంది. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో అయితే ఇలాంటి గాజులు ఉంటాయి కదండి. ఈ గాజులన్నీ ఇలా నేనైతే ఒక బాక్స్లో వేసి పెట్టేసుకుంటాను. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నప్పుడు కానీ లేదంటే ఫంక్షన్లకు వెళ్ళాలన్నప్పుడు కానీ వీటిని అయితే వెతుక్కోవాల్సి వస్తుంది. అన్నీ ఇలా తీసుకోవాలంటే టైం కూడా ఎక్కువగా వేస్ట్ అయిపోతూ ఉంటుంది అనమాట. అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. నేనైతే ప్లెయిన్ బ్యాంగిల్స్ అన్నీ ఒక బాక్స్లో, డిజైన్ అన్నీ ఒక దాంట్లో పెట్టుకుంటాను అనమాట. ఇవన్నీ ప్లెయిన్ బ్యాంగిల్స్ అనమాట. ఇంకా ఇప్పుడు ఇలా కనుక మనం తీసేసుకొని ఈ ఇటు సైడు 6 గాజులు, ఇంకొక పిన్నుకు 6 గాజులు కనుక సేఫ్టీ పిన్ను పెట్టేసినామంటే మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు చాలా ఫాస్ట్గా అయితే రెడీ కావచ్చు అనమాట. వెతుక్కోవాల్సిన పని లేకుండా ఉంటుంది. ఇలా చిందరబందరగా కాకుండా నీట్గా ఉంటాయన్నమాట. మనం ఇంకా ఇలా తీసుకున్న దానికి టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. చూడండి ఇలా అన్నీ నేను ఇలా పెట్టేసుకున్నామంటే ఈ పిన్స్ తోటి అలానే ఉంటాయన్నమాట. మనం ఏది కావలిస్తే అది తీసుకొని పెట్టుకోవచ్చు. ఒక చేతికి వాచ్ పెట్టుకున్నా ఒక చేతికి అయితే బ్యాంగిల్స్ అయితే వేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి మీకు. ఇలా మనం ఎన్ని కావలిస్తే అన్ని పెట్టుకోవచ్చు అనమాట. డిజైన్ గాజులైనా కూడా ఇలానే పెట్టుకోవచ్చు. లేదంటే మనం ముందుగానే ఎలా వేసుకోవాలి, ఇప్పుడు ఫంక్షన్కి వెళ్ళాలంటే ముందుగానే మనం ఎలా వేసుకోవాలనో అలా పెట్టేసుకొని ఇలా కనుక పిన్ను పెట్టేసుకున్నామంటే ఇంకా మనం మార్నింగ్ రెడీ కావడానికి చాలా టైం అయితే సేవ్ అవుతుందన్నమాట. ఇలా అన్నీ పెట్టేసి పెట్టుకున్నామంటే నీట్గా ఉంటాయి. చూస్తున్నారు కదా, టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి. అందరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీకు కనుక నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదండి. లైక్ అయితే ఇవ్వండి. మీకు ఎలా ఉందనేది కూడా తప్పకుండా కమెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. మన ఇంట్లో బాదం పప్పులు కానీ జీడిపప్పులు కానీ ఉంటాయి కదండి. మనం జీడిపప్పుల్ని ఇలా మనం అలానే పెట్టేసుకున్నామంటే త్వరగా మెత్తబడిపోయి టేస్ట్ కూడా క్రిస్పీగా ఉండకుండా టేస్ట్ కూడా కొద్దిగా చేంజ్ అవుతాయి అన్నమాట. మనం క్రిస్పీగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటాయి అన్నమాట తినడానికి కానీ దేనికైనా కూడా. అందుకోసమని అవి అలానే క్రిస్పీగా ఉండాలంటే మనం జీడిపప్పులు అయితే ఒక బాక్స్లో పోసుకుంటాం కదండి. బాక్స్లో పోసుకున్నప్పుడు దాంట్లో కొద్దిగా పంచదార వేసుకున్నామంటే, మనము పంచదార వేసుకొని బాగా కలిపేసినామంటే మనం ఎన్ని రోజులు ఉన్నా కూడా బాదం పప్పులు కానీ జీడిపప్పులు కానీ ఫ్రెష్గా ఉంటాయి, మెత్తబడకుండా ఉంటాయి అన్నమాట. చూడండి ఇలా అయితే వేసేసి పెట్టుకోవచ్చు. అలాగే ద్రాక్ష కూడా ఇలానే పెట్టేసుకోవచ్చు అనమాట పంచదార వేసుకొని. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. మన ఇంట్లో టమాటాలు ఉంటాయి కదండి. టమాటాలు మనం టమాటా రసానికి కానీ లేదంటే ఫేస్ ప్యాక్ వేసుకోవాలంటే కూడా టమాటా అయితే మనం యూజ్ చేస్తూ ఉంటాము. మనకు టమాటా జ్యూస్ కావాలనుకున్నప్పుడు ఒక్కొక్కసారి కరెంట్ లేనప్పుడు మనం మిక్సీ అయితే పట్టుకోలేము కదా. అలాంటప్పుడు మిక్సీ పట్టుకునే దానికంటే ప్యూరీగా ఉండే టమాటా జ్యూస్ అంటే మరీ తిక్కుగా కాకుండా పల్చగా ఉండే ఓన్లీ టమాటా జ్యూసే రసమాన్ని ఇలా తీసుకోవచ్చు అనమాట. మనం మిక్సీ పట్టిన దాంట్లో తుప్పలన్నీ మెదిగి కొద్దిగా ప్యూరీగా అయిపోతుంది. అలా కాకుండా ఓన్లీ జ్యూస్నే తీసుకోవాలంటే ఇలా అయితే చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. మనం మురుకులు చేసేది ఉంటుంది కదండి, ఇవైతే మేము చిట్లు అంటాము. దాంట్లో కనుక టమాటాలు ఇలా కట్ చేసి మనకు చిన్న చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా కొద్దిగా పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని ఇలా కనుక పెట్టేసి దీంతో కనుక మనము ఇలా ఒత్తేసుకున్నామంటే జ్యూస్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. మనం మిక్సీ పట్టేసిన టమాటా కూడా మెత్తగా అయిపోతుంది కాబట్టి మనం ఫేస్ ప్యాక్ వాడాలన్నప్పుడు ఇలా అయితే ఓన్లీ జ్యూస్ మాత్రమే తీసుకోవాలంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. చూడండి ఎంత బాగా జ్యూస్ వస్తుందో. మనం దీన్ని రసానికైనా వాడుకోవచ్చు, ఫేస్ ప్యాక్ అయినా వాడుకోవచ్చు, ఇంకా వంటల్లో వేసుకోవడానికి కూడా వాడుకోవచ్చు అనమాట. ఈరోజు టిప్స్ అన్నీ మీకు నచ్చినాయి అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం వీడియోను లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి బ్యూటిఫుల్ వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you.